బ్రదర్స్ లా కనిపించే ఈ chia seeds and sabja seeds వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో మీకు తెలుసా?
చెప్పు చెప్పు.
చియా సీడ్స్ లో ఉండే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ మీ బాడీలో ఇన్ఫ్లమేషన్ ను తగ్గించి హార్ట్ అండ్ బ్రెయిన్ హెల్త్ ను బెటర్ చేస్తాయి. ఇందులో అధిక మోతాదులో ఉండే ఫైబర్ ని డైజెషన్ ను ఇంప్రూవ్ చేస్తుంది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ మీ సెల్స్ డ్యామేజ్ అవ్వకుండా కాపాడి మీ ఏజింగ్ ప్రాసెస్ ను స్లో డౌన్ చేస్తుంది. చియా సీడ్స్ లో ఉండే మినరల్స్ మీ బోన్ హెల్త్ ను బెటర్ చేస్తాయి. అండ్ ఇవి వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి కూడా ఉపయోగపడతాయి. ఇందులో ప్రోటీన్ పుష్కలంగా ఉంటుంది. So best for fitness freaks. ఈ సబ్జా సీడ్స్ సమ్మర్ లో బాడీ కూల్ అవ్వడానికి చాలా ఉపయోగపడతాయి. కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ ని తగ్గించి డైజెషన్ ని ఇంప్రూవ్ చేస్తాయి. ఇందులో ఉండే iron and magnesium blood levels and ఎనర్జీని ఇంప్రూవ్ చేస్తాయి. అండ్ ఈ సబ్జా సీడ్స్ స్కిన్ న్యాచురల్ గా గ్లో అవ్వడానికి, హెయిర్ గ్రోత్ కి ఉపయోగపడతాయి.
Super super super.
Chia seeds ని అరౌండ్ 30 మినిట్స్ నానబెట్టాలి. అదే సబ్జా సీడ్స్ అయితే జస్ట్ 5 to 10 minutes నానబెడితే సరిపోతుంది.
బిట్టు సూపర్ రా. Thank you అన్నయ్య.